హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా లక్ష్మీదేవి చూసారా ఎంత చక్కగా ఉందో, ముద్దుగా ఎంత బాగుందో. ఎందుకంటే నేను ఇవాళ ధూపం వేసాను అనమాట. అందుకే ఆవిడ అంత నవ్వుతూ కనబడుతుంది నా ఇంట్లోని. ఈ ధూపం శుక్రవారం కానీ మంగళవారం కానీ ఏ రోజైనా వేసుకోవచ్చండి, చాలా మంచిది ఇంట్లోనూ. ఈ ధూపం అందరికీ తెలిసిందే, కానీ మీకు మళ్ళీ ఇంకోసారి ఈ ధూపం కోసం చెప్తున్నాను అనమాట. దీనికి కావాల్సినవి ఏంటంటే సాంబ్రాణి, గుగ్గిలం, పంచదార, ఎండు కొబ్బరి, ఆవు నెయ్యి. ఈ ఐదింటిని కలిపి ఒక ముద్దలా చేసి మనం నిప్పులు రాజేసి దాని మీద ఈ సాంబ్రాణి ముద్దని వేయండి. ఇవి మంచి సుగంధ ద్రవ్యాలు కాబట్టి మన ఇంట్లోని శుక్రవారం కానీ మంగళవారం కానీ అమావాస్య రోజు కానీ సాయంత్రం పూటగా వేసుకుంటే మీకు ఇంట్లోని మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఏ చెడు వాసన ఉన్నా, చెడు వాసన ఉన్నది అంటే మన ఇంట్లోని దరిద్ర దేవత ఉన్నట్టు లెక్కండి. ఎక్కడైనా చెడు వాసన ఉంటే మాత్రం ఇదంతా లాగేసుకుంటుంది. ఈ సుగంధ ద్రవ్యాలతో వేసిన ధూపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆవిడ ఆస్వాదిస్తూ ఉంటుంది. ఆవిడ ముఖంలో ఒక ఆనందం కనబడుతుంది వేస్తూ ఉంటే. చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఇంట్లో ఒక హోమం జరుగుతుంది, ఒక మంచి పూజ చేసుకున్నంత ఫీలింగ్ వస్తుంది అన్నమాట చిన్న ధూపంకే. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఇల్లంతా తిప్పాలండి ధూపంతో. కొంచెం చిన్నది, ఎక్కువ పొగ పెట్టకండి, కొంచెం కొంచెం వేస్తూ చిన్న ఇలా ఇసురుకుంటూ చిన్న పొగ మీద ఇల్లంతా పాకించండి పొగని. చాలా మంచి వైబ్రేట్ వస్తుంది అన్నమాట. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం ఈ ధూపం అనేది. మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య నాడు కానీ వేసి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. బాయ్ అండి.